Breaking news చూస్తున్నాం. హష్ మనీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అమెరికాకు కాబోయే అధ్యక్షుడు ట్రంప్కు శిక్ష విధిస్తారని ఆదేశాలు జారీ చేశారు New York justice Juan Merchan. Hush money కేసుపై తాజాగా విచారణ జరిపిన న్యూయార్క్ జస్టిస్ హవాన్ మర్చన్ ట్రంప్నకు జనవరి 10న శిక్ష విధిస్తారని ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు జనవరి 20న ట్రంప్ నూతన అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్నారు. అయితే ఆయన జైలు శిక్ష అనుభవించాల్సిన అవసరం లేదని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. జరిమానా కూడా చెల్లించాల్సిన అవసరం లేకుండా అన్కండిషనల్ డిశ్చార్జ్ను అమలు చేస్తామని న్యాయమూర్తి తెలిపారు. శిక్ష విధించే రోజు ఆయన వ్యక్తిగతంగా లేదా వర్చువల్గా కోర్టులో హాజరయ్యేందుకు అవకాశం కల్పిస్తామన్నారు. దీంతో శిక్ష ఖరారుపై శ్వేత సౌధంలోకి అడుగుపెట్టే తొలి అధ్యక్షుడిగా ట్రంప్ నిలిచే అవకాశం ఉంది. మరోవైపు శిక్ష విధించాలనే న్యాయమూర్తి నిర్ణయాన్ని ట్రంప్ ప్రతినిధి స్టీవెన్ చియుంగ్ ఖండించారు. ఈ చట్టవిరుద్ధమైన కేసును వెంటనే కొట్టివేయాలని డిమాండ్ చేశారు.